Janasena కు మరో మంత్రి పదవి వస్తుందా లేదా? వాస్తవానికి నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానన్నారు, ఎమ్మెల్సీ అయితే ఇచ్చారు. నాగబాబు గారి హోదా ఇప్పుడు ఎమ్మెల్సీగా మారింది. అయితే మంత్రి పదవి మీద ఇంకా ప్రస్తుతం అయితే ఎప్పుడు అనేది క్లారిటీ రావట్లేదు. దీనికి సంబంధించి ఒక చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే నిజానికి చూస్తే కనుక మెగా బ్రదర్ని మంత్రి అని 6-7 నెలల క్రితమే అన్నారు. ఆ మాటలు ఏ ఊహాగానాలో ఎవరో చెప్పినవి కావు, గాసిప్స్ అంతకంటే కావు. స్వయంగా Chandrababu నాయుడు గారు ఒక లేఖ రూపంలో ఇచ్చారు, ట్విట్టర్ ద్వారానే చెప్పుకొచ్చారు, ప్రకటించారు. నాగబాబుని ఆయన క్యాబినెట్లో తీసుకోబోతున్నట్టు కూడా చెప్పారు. ఆయనకు అప్పట్లో ఏదో హోంమంత్రి పదవి ఇస్తారా, ఆ పదవి ఇస్తారు, ఈ పదవి ఇస్తారన్నారు. కానీ ఏది జరగలేదు. చివరికి మంత్రిగా క్యాబినెట్లోకి ఇంకా తీసుకోలేదు. అయితే బాబు గారు ప్రకటించిన నాటికి నాగబాబు గారు అప్పట్లో అయితే ఏ చట్టసభలోనూ లేరు. ఆయన కేవలం Janasena నాయకుడు మాత్రమే. ఆ లోటును తీరుస్తూ మార్చి నెలలో అయితే ఆయన ఎమ్మెల్సీ అయిపోయారు. అక్కడి నుంచి చూసుకుని మంచి రోజు చూసుకుని మంత్రి అవుతారని అనుకున్నారు. కాకపోతే అప్పట్లో జరిగిన ప్రచారం బట్టి చూస్తే కనుక మార్చి 30 ఉగాది రోజున మంత్రి అవుతారు నాగబాబు అని అనుకున్నారు. ఉగాది అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే కూడా అయిపోయింది. క్యాలెండర్లు మారిపోతున్నాయి, కాగితాలు నెలలు తిరిగిపోతున్నాయి, డేట్లు మారిపోతున్నాయి. కానీ ఇంకా ఆయనకి పదవి రాలేదు. ఇప్పుడు జూన్ 12తో కూటమి ప్రభుత్వం తొలి ఏడాది పాలన కూడా పూర్తి చేసుకోబోతుంది. దాంతో ఇప్పుడు చాలా కార్యక్రమాలు ప్రకటిస్తున్నారు. అంటే జూన్ 22 నుంచి ఆషాఢ మాసం వచ్చేస్తుందట. అంటే అది పూర్తిగా శూన్య మాసం. మళ్ళీ శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు ఉంటే కానీ ఏ ముఖ్య కార్యక్రమం చేపట్టడానికి వీలుండదు అనేది. అయితే మంత్రివర్గ విస్తరణ అన్న అజెండా కనుక ఉంటే, ముహూర్తాలు కానీ లేకపోతే ఇప్పుడు ఏం చేస్తారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా అలాగని చెప్పి ఉన్న మంత్రులను ఏడాదికి తప్పించేస్తారా, అది కూడా డౌటే. కానీ నాగబాబు గారికి ఎప్పుడు ఛాన్స్ ఇస్తారు అనేది, ప్రస్తుతం విస్తరణ ఉందా లేదా అంటే దానికి సంబంధించి సంకేతాలు అయితే అఫీషియల్గా లేవు, అన్అఫీషియల్గా కూడా బయటికి రావట్లేదు, అంతా స్తబ్దతగా ఉంది. సో ఇటువంటి నేపథ్యంలోనే అలాగని చెప్పి నాగబాబు గారికి ఒక లేఖ రూపంలో విడుదల చేసి అసెంబ్లీ సమావేశాల్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించేయచ్చు. కాకపోతే అది ఎప్పుడు చేయిస్తారు ఏంటనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఏది ఏమైనా నాగబాబు గారి మంత్రి పదవి విషయంలో అయితే ఫుల్ క్లారిటీ వచ్చిందా లేదా అనేది ఇంకా అర్థం కావట్లేదు. కాకపోతే ప్రస్తుతం అయితే విస్తరణ అయితే లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే విస్తరణ లేకపోతే మంత్రి పదవి కూడా లేదా అనేది ఇక్కడ ఒక అతిపెద్ద మేజర్ డౌట్.